Hello friends, this is BABJI from BABJI STUDY POINT. Friends, కేవలం ఇంటర్మీడియట్తో లేదా నార్మల్ డిగ్రీతో ఒక రైల్వేలో లెవెల్ 6 నుంచి లెవెల్ 2 జాబ్ సాధించడానికి సరైన అవకాశం మనకి జూన్ జూలైలో రాబోతుంది. ఇది ఆల్రెడీ మనకి రైల్వే వాళ్ళు అఫీషియల్గా మనకి ప్రకటించారు. అదే మీ అందరికీ తెలిసిందే NTPC. చాలామందికి NTPC అంటే తెలియదు కదా, నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీ. ఏవైతే నాన్ టెక్నికల్ జాబ్స్ ఉంటాయో ఆల్రెడీ మనకి టెక్నికల్ జాబ్స్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ RRB release చేయడం జరిగింది. ఇప్పుడు మనకి నాన్ టెక్నికల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాబోతుంది. అసలు ఈ నాన్ టెక్నికల్ కేటగిరీలో ఏ ఏ నోటిఫికేషన్స్ వస్తున్నాయి, అందులో ఏ పోస్టులు ఉన్నాయి, దాని యొక్క కేటగిరీ ఏంటి, దాని క్వాలిఫికేషన్స్ ఏంటి, దాని యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి, అరౌండ్ ఒక కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది అనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. ఎందుకంటే జస్ట్ ఇంటర్మీడియట్ పాస్ దీంతో ఒక రైల్వేలో మంచి జాబ్, చాలామందికి టీసీ అంటే టికెట్ కలెక్టర్ ఇలాంటి జాబ్ తెలిసే ఉండి ఉంటుంది. అలాంటి జాబ్స్ కూడా దీంట్లో మనకి ఇంక్లూడ్ అయి ఉన్నాయి. కనుక దీన్ని ఎలా ఉంటుంది, ఎలా ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవాలి, సబ్జెక్ట్స్ ఏంటో అనేది చాలా డీటెయిల్గా తెలుసుకుందాం. ఓకే, మరి ఈ నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుందంటే June last week or July first week అని ఎవరు చెప్పారంటే రైల్వే వాళ్ళు ఆల్రెడీ అఫీషియల్గా చెప్పారండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇందులో ఉన్నటువంటి కేటగిరీస్ ఏంటనేది ఫస్ట్ చూద్దాం. అసలు దీనికి ఏజ్ క్వాలిఫికేషన్స్ ఏంటనేది క్లియర్గా చూద్దాం. ఫస్ట్ వన్ చూడండి, దీని క్వాలిఫికేషన్ ముందే చెప్పాను, ఇంటర్మీడియట్. ఇక్కడ విషయం క్లియర్గా మాట్లాడుకోవాలి. ఇక్కడ 10+2 అని చెప్పాం కదా, 10+2 అంటే ఇంటర్మీడియట్లో మీరు ఏ స్ట్రీమ్ నుంచి వెళ్ళినా మీరు దానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. అది కూడా మీరు డిస్టెన్స్ చేసినా కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. దాంతోపాటుగా ఎప్పుడైతే 10+2 అన్నాడో, యాక్చువల్లీ డిప్లొమా అనేది 10+3 కింద మనకు వస్తుంది. అంటే ఇప్పుడు 10+2 qualification అన్నాడంటే 10+3 వాళ్ళకి కూడా ఎలిజిబిలిటీ ఉంది. అంటే ఎవరికి ఎలిజిబిలిటీ ఉంది? డిప్లొమా వాళ్ళకి కూడా ఎలిజిబిలిటీ ఉంది. అండ్ డిగ్రీ, ఈ డిగ్రీ అంటే జస్ట్ నార్మల్ డిగ్రీ, అంటే ఇంజనీరింగ్ డిగ్రీ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది, నార్మల్ డిగ్రీ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. డిగ్రీ అంటే ఆల్ స్ట్రీమ్స్ అండి, అంటే టోటల్గా డిగ్రీలో ఎన్ని స్ట్రీమ్స్ ఉంటే అన్ని స్ట్రీమ్స్ వాళ్ళకి కూడా ఎలిజిబిలిటీ ఉంటుందండి. అంటే కంప్లీట్గా normal degree, just intermediate or 10+2 ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ NTPC పోస్టులకి ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. మరి దీంట్లో ఉన్నటువంటి ఏజ్ అనేది యాక్చువల్లీ ఇక్కడ నేను చూపిస్తున్న ఏజ్ 18 to 30 ఉండాలండి, 18 to 30. మరి 18 to 33 ఎందుకు రాసామంటే ఇది ఎవరి కోసం అంటే జనరల్. అసలు 18 to 30 ఉండాలండి. యాక్చువల్గా అంటే 18 నుంచి 30 ఉండాలి. కానీ ఇప్పుడు మనకి లాస్ట్ ఇయర్ వస్తున్నటువంటి ప్రతి నోటిఫికేషన్స్ కూడా రైల్వే వాళ్ళు +3 అనేది పెంచడం జరిగింది. ఎందుకంటే మనకి కోవిడ్లో చాలా వరకు లాస్ అయ్యాము కనుక ఈ +3 ఇయర్స్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకి నోటిఫికేషన్స్ వస్తే మనకి జనరల్కి 18 ఇయర్స్ నుంచి 33 ఇయర్స్ ఉన్నవాళ్ళు జనరల్ ఎలిజిబిలిటీ.
అది కాకుండా ఓబీసీ ఎవరున్నారు వాళ్ళకి +3 అంటే 36 వస్తుంది. నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉంటారు కదా, +5 ఉంటుంది. అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అరౌండ్ 38 ఇయర్స్ వరకు ఎలిజిబిలిటీ ఉంటుందండి. ఇవి కాకుండా ఎక్స్ సర్వీస్ మన్స్ కానీ విడోస్ కానీ చాలా మిగతా అన్నీ కూడా యాజ్ యూజువల్గా అప్లై అవుతాయి. అది 33 ప్లస్ మీరు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఏజ్ క్రైటీరియా. ఓకే, మరి నెక్స్ట్ ఇందులోకి వెళ్ళేటప్పటికి ఫస్ట్ మీకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అని చెప్పాను కదా, అంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అంటే 10+2. అంటే దీనికి డిప్లొమా వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది, గుర్తుపెట్టేసుకోండి. ఎందుకంటే డిప్లొమా అంటే 10+3 కదా, వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇందులో రెండు రకాల పోస్టులు ఉన్నాయండి, లెవెల్ 2 అండ్ లెవెల్ 3. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ఏం జరిగిందంటే, లాస్ట్ టైం NTPC exam జరిగినప్పుడు మనకి NTPC అనేది ఒకే ఒక ఎగ్జామ్ కింద జరిగింది. అంటే ఇక్కడ ఏంటంటే level 2, level 3, level 4, level 5, level 6 అనే పోస్టులు ఉంటాయి. వీటన్నిటికీ ఒకేసారి ఎగ్జామ్ జరగడం జరిగింది. కానీ ఈ ఇయర్ నుంచి మీరు గమనించారు కదా, ఏఎల్పి వేరేగా, టెక్నీషియన్ వేరేగా, అలా సపరేట్ సపరేట్గా నోటిఫికేషన్స్ ఇస్తూ సపరేట్ సపరేట్గా ఎగ్జామ్ పెట్టడం జరిగింది. కనుక ఈ ఇయర్ కూడా ఇక్కడ ఏదైతే నేను చూపిస్తున్నానో లెవెల్ 2 అండ్ లెవెల్ 3 దీనికి ఒక ఎగ్జామ్ ఉంటుందండి. ఒకే ఒక ఎగ్జామ్ ఉంటుంది, అంటే CBT 1 exam ఉంటుంది. నెక్స్ట్ లెవెల్ 4, లెవెల్ 5, లెవెల్ 6కి సపరేట్ ఎగ్జామ్ ఉంటుంది. గతంలో ఈ రెండు కలిపి పెట్టేవారు, ఇప్పుడు సపరేట్ సపరేట్గా పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే దీని క్వాలిఫికేషన్ 10+2 కనుక. ఈ 10+2లో ఏంటి వస్తుందంటే junior clerk cum typist and account clerk cum typist and next one junior timer keeper and train clerk. These are all level 2 పోస్టులు అండి. ఓకేనా. Next level 3 commercial cum ticket collector, మీ అందరికీ తెలిసిందే, టీసీ అంటారు కదా అది. This is the level 3. Okay, దీని క్వాలిఫికేషన్ 10+2 అంటే ఇంటర్మీడియట్ ఆర్ డిప్లొమా. ఓకేనా. నెక్స్ట్ లెవెల్ అంటే ఇప్పుడు డిగ్రీ క్వాలిఫికేషన్ ఎవరున్నారు, డిగ్రీ మీన్స్ ఆల్ స్ట్రీమ్స్, అన్ని గ్రూపుల వాళ్ళకి కూడా ఎలిజిబిలిటీ ఉంటుందండి. ఓకేనా. ఇందులో మనకి లెవెల్ 6, లెవెల్ 5, లెవెల్ 4 జాబ్స్ అయితే ఉన్నాయి. వీటన్నిటికీ ఒక ఎగ్జామ్ పెట్టే అవకాశం ఉంది. గతంలో ఇవి కలిపి పెట్టేవారు, ఇప్పుడు దీనికి సపరేట్ ఎగ్జామ్ పెట్టే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు మనం లెవెల్ 2, లెవెల్ 3కి ఒక ఎగ్జామ్, లెవెల్ 5, లెవెల్ 6, లెవెల్ 4కి ఒక ఎగ్జామ్. ఒకవేళ నువ్వు డిగ్రీ క్వాలిఫికేషన్ అయ్యి ఉంటే అప్పుడు నువ్వు లెవెల్ 2, లెవెల్ 3కి ఒక ఎగ్జామ్ రాసేసుకోవాలి. లెవెల్ 4, లెవెల్ 5, లెవెల్ 6కి ఒక ఎగ్జామ్ రాసుకోవడానికి ఛాన్స్ వస్తుంది. అంటే రెండింటికి ఎలిజిబిలిటీ ఉంటుంది డిగ్రీ ఉన్న వాళ్ళకి. ఓకేనా. దీంట్లో ఏ పోస్టులు ఉన్నాయి చూడండి. లెవెల్ 6 చాలా చాలా మంచి జాబ్ అండి. చాలా శాలరీ కూడా అరౌండ్ స్టార్టింగే 75,000 వరకు వచ్చే జాబ్ ఇది లెవెల్ 6. ఇదేంటంటే commercial apprentice. Next one station master, మీరు రెగ్యులర్గా చూస్తారు కదా స్టేషన్ మాస్టర్, అది లెవెల్ 6 జాబ్ కింద వస్తుందండి. And next one level 5. Level 5లో ఏమొస్తుందంటే goods guard, senior commercial cum ticket collector clerk, Senior clerk cum typist, junior accounts assistant cum typist, senior time keeper, ఇవన్నీ కూడా లెవెల్ 5 జాబ్స్ అండి. ఇదైతే level 6 jobs. And traffic assistant ఇది లెవెల్ 4 ఎగ్జామ్ అండి. ఓకే, దీనికి ఇంజనీరింగ్ వాళ్ళు, technical and non technical and వీళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబిలిటీ అయితే ఉంటుందండి. సో దీనికైతే సీరియస్గా ప్రిపేర్ అయితే ఏదైతే ఈ లెవెల్ 4, లెవెల్ 5, లెవెల్ 6 ప్రిపేర్ అయితే ఆటోమేటిక్గా లెవెల్ 3, లెవెల్ 2 కూడా మీరు క్రాక్ చేయొచ్చు. ఓకేనా? నెక్స్ట్ అసలు దీని ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి? ఇప్పుడు చెప్పినటువంటి లెవెల్ 2, లెవెల్ 3 కానీ, లెవెల్ 4, లెవెల్ 5, లెవెల్ 6 కానీ వీటన్నిటికీ ఫస్ట్ సిబిటి ఎగ్జామ్ ఉంటుందండి. CBT 1, CBT అంటే తెలుసు కదా, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. ఇది మనకు ఆన్లైన్ ఎగ్జామ్ అయితే జరగబోతుంది. మరి ఈ ఆన్లైన్ ఎగ్జామ్లో ఎప్పుడైనా రైల్వేలో మెయిన్ ఒకటే గుర్తుపెట్టుకోండి, maths and reasoning, these are main important role. మీకు జాబ్ రావాలన్నా ఏ చేయాలన్నా ఫస్ట్ ఇది చాలా ఇంపార్టెంట్ రోల్ అండి. ఎందుకంటే ఇప్పుడు CBT 1 చూడండి, CBT 1 అనేది మనకి mathematics 30 questions 30 marks, general intelligence 30 questions 30 marks, general awareness 40 questions 40 marks. ఇక్కడ జనరల్ అవేర్నెస్ అంటే మీకు ఏమొస్తుందంటే history, polity, geography, physics, chemistry, biology అంటే జనరల్ సైన్స్ ఆల్ మనకున్నటువంటి అన్ని సబ్జెక్ట్స్ కూడా ఈ జనరల్ అవేర్నెస్లో రావడం జరుగుతుంది. టోటల్గా 100 మార్క్స్ అండి, 100 బిట్స్, టైం మాత్రం 90 మినిట్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ కానీ మీరు ఈ CBT 1 qualify అయితేనే CBT 2కి వెళ్ళడం జరుగుతుంది. అయితే last year cut off అంచనా ప్రకారం ఇక్కడ నుంచి మీరు క్లియర్ చేయాలంటే అరౌండ్ ఇక్కడ ఉన్నటువంటి 100 క్వశ్చన్స్లో అరౌండ్ మీరు ఒక 70 నుంచి 70 క్వశ్చన్స్ కానీ కరెక్ట్గా చేసినట్లయితే 100% CBT 1 clear చేయొచ్చు. చూసుకోండి, 100 బిట్స్లో 70% అంటే 70 మార్క్స్ మీరు కానీ కరెక్ట్గా అటెంప్ట్ చేస్తే తప్పకుండా CBT 1 clear చేయొచ్చు. అందులో ఇక్కడ చూసారా అరౌండ్ ఇదే 60 మార్క్స్ ఉంది. అంటే మీరు కాన్సన్ట్రేషన్ అంతా ఇక్కడ ఎక్కువ చేయడానికి ప్రయత్నించండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇదేంటంటే CBT 1 exam, అది లెవెల్ 2కైనా లెవెల్ 3కైనా level 4, level 5, level 6. But separate exam పెట్టినప్పుడు ఆ లెవెల్ ఆఫ్ ఎగ్జామ్ అనేది కొద్దిగా తగ్గుతుంది. నెక్స్ట్ వన్ CBT exam అండి. ఎవరైతే CBT 1లో క్వాలిఫై అవుతారో అండ్ CBT 2కి వస్తారండి. ఈ CBT 2 అనేది సేమ్ ప్యాటర్న్, CBT 1లో ఏం జరుగుతుందో CBT 2లో కూడా సేమ్ ప్యాటర్న్ జరుగుతుంది. బట్ వేరియేషన్ ఏంటంటే అక్కడ ఎగ్జామ్ 100 మినిట్స్ అయితే ఇక్కడ 90 మినిట్స్. అండ్ ఎగ్జామ్ బిట్స్ అక్కడ 100 మార్క్స్, ఇక్కడ 120 బిట్స్ 120 మార్క్స్. ఇక్కడ మోర్ ఓవర్ చూడండి సేమ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి, బట్ ఇక్కడ ఎక్స్ట్రా ఒక 10 మార్క్స్ యాడ్ అయ్యి దేంట్లో జనరల్ అవేర్నెస్లో ఇక్కడ ఒక 5 మార్క్స్, ఇక్కడ ఒక 5 మార్క్స్, సుమారుగా అన్నీ ఒకటే సేమ్ ఉన్నాయి. కనుక మీరు కాన్సన్ట్రేషన్ అంతా మ్యాథమెటిక్స్ అండ్ జనరల్ ఇంటెలిజెన్స్. నేను ఒకటే చెప్తున్నాను, CBT 1కి ఒకలాగా, CBT 2కి ఒకలాగా ప్రిపరేషన్ అవసరం లేదండి. ఒకసారి ప్రిపరేషన్ చాలా క్లియర్గా చేయండి. అలా చేయడం వల్ల ఈ NTPCలో ఉన్నటువంటి ఆల్ లెవెల్స్ నెక్స్ట్ దీంతో పాటుగా నెక్స్ట్ వచ్చే గ్రూప్ డి ఎగ్జామ్స్ కూడా మీరు చాలా క్లియర్గా క్లియర్ చేయొచ్చు. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీకు చాలామంది ఈ రైల్వేకి ప్రిపేర్ అయ్యేటప్పుడు చాలామంది కోచింగ్స్కి వెళ్తుంటారు. బట్ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే బయట మీకు చాలా ఫీజెస్, చాలా ఎక్కువ ఫీజెస్ తీసుకుంటున్నారండి. ఆ ఫీజెస్ తీసుకొని త్వర త్వరగా సిలబస్ ఫినిష్ చేస్తున్నారు. అసలు మీకు అర్థమవుతుందో లేదో తెలియట్లేదు. అంత సీరియస్గా అంత స్పీడ్గా చేయడం అయితే జరుగుతుంది. అయితే మన అకాడమీ అనేది లాస్ట్ ఇయర్ అంతకు బిఫోర్ ఇయర్ రైల్వేలో కానీ ఎస్ఎస్సిలో కానీ చాలా మంచి రిజల్ట్స్ అయితే రావడం జరిగింది. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో వీడియోస్ పెడుతున్నాను, అది చూడండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే అందరికీ చాలా డౌట్ మ్యాథమెటిక్స్. నేను చాలా క్లియర్గా చెప్పగలను, మీకు జీరో అంటే తెలియకపోయినా పర్లేదు, ఖచ్చితంగా మా దగ్గరికి రండి. వచ్చిన తర్వాత మీకు అర్థమవుతుంది. అంటే జీరో లెవెల్ నుంచి ఉన్నటువంటి పీక్ లెవెల్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ కూడా మీతో నేను చేయించగలను. మీకు ఇంకా కావాలంటే డెమో వీడియోస్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, ఆ వీడియోస్ వాచ్ చేయండి. వాచ్ చేసిన తర్వాత మీకు అర్థమవుద్ది, ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, నేను మ్యాథ్స్ ఎలా అయినా చేయగలను అనే కాన్ఫిడెన్స్ తెప్పించే బాధ్యత మాది. మా దగ్గర ఫీజెస్ అనేది చాలా చాలా తక్కువగా తీసుకుంటూ మోర్ సబ్జెక్ట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు నిజంగా రియల్ ఆస్పిరెంట్ అయితే జాబ్ కొట్టాలని కసి ఉంటే ఖచ్చితంగా మాతో మీరు చేరండి. మీకు జాబ్ తెప్పించే బాధ్యత మాది. మేము చెప్పేటట్టు ప్రిపేర్ అవ్వండి, మేము చెప్పే సిలబస్ని చాలా క్లియర్గా చదవండి, మీకు జాబ్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది. కనుక ప్రతి స్టూడెంట్ ఎవరైతే 18 ఇయర్స్ దాటిందో వీళ్ళందరూ కూడా, and intermediate just qualify pass అయిన వాళ్ళు కూడా ఇప్పటి నుంచి రెడీ అయితే ఈ ఎగ్జామ్ నోటిఫికేషన్ జూన్ జూలైలో ఆర్ మ్యాక్సిమం జూలై అనుకోండి వచ్చితే అక్కడి నుంచి అరౌండ్ మీకు 5 to 4 months, around 5 months అయితే టైం అయితే ఉంటుంది. కనుక సీరియస్గా ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా మీరు జాబ్ కొట్టే ఛాన్స్ అయితే ఉంది. మరలా మీకు ఇంకా ఏ వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఈ NTPC సంబంధించినటువంటి ఇంకా మోర్ వీడియోస్ అయితే మేము చేస్తున్నాం. Thank you, bye.